Hello friends, welcome back to our channel. ఈరోజు న్యూస్ పేపర్లో ఈ ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి Update రావడం జరిగింది. పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు మహిళా దినోత్సవం రోజు notification అంటూ Update రావడం జరిగింది. పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు మహిళా దినోత్సవం రోజు notification. ఇది ఈనాడు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. పరేడ్ మైదానంలో లక్ష మందితో సభ, మంత్రి సీతక్క సమీక్షలో నిర్ణయాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు అంటే మార్చి ఎనిమిదిన సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో లక్ష మందితో సభ నిర్వహిస్తామని స్త్రీ శిశు సంక్షేమ మరియు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు తెలిపారు. పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు టీచర్లు, హెల్పర్ల నియామక ప్రకటనను అదే రోజు విడుదల చేస్తామని వెల్లడించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహణపై శనివారం ఆమె సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశ నిర్వహ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. అలాగే అదే అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది ఎనిమిదిన కొన్ని మహిళా సాధికారతకు సంబంధించి, ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి పథకాలను కూడా ప్రారంభించనున్నారు. తర్వాత ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఇదే ఇదే ఇన్ఫర్మేషన్ వి సిక్స్ వెలుగులో కూడా రావడం జరిగింది. లక్ష మంది మహిళలతో సభ, మహిళా దినోత్సవం నాడు పరేడ్ గ్రౌండ్లో నిర్వహించేందుకు సర్కారు ఏర్పాటు. అదే రోజు పలు కొత్త పథకాలకు శ్రీకారం. జిల్లాకో పెట్రోల్ బంకు, సోలార్ ప్లాంట్లు నిర్మాణం, ఆర్టీసీ అద్దెకి ఇచ్చే యాభై బస్సులు ప్రారంభం. పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు notification విడుదల చేయనున్నట్టు ఈ వి సిక్స్ వెలుగులో అలాగే ఈనాడు న్యూస్ పేపర్లో ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మహిళా సాధికారతకు సంబంధించి కొన్ని స్కీమ్స్, అలాగే ఈ పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన notification కూడా మార్చి ఎనిమిదిన విడుదల చేయనున్నారు. అలాగే అదే రోజున వివిధ పథకాలకు సంబంధించి కూడా ప్రారంభించనున్నారు. అదే రోజున ఇందిరా ఇందిరా మహిళా శక్తి పాలసీ, మహిళా సంఘాల ఆధ్వర్యంలో జిల్లాకు పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ అంగన్వాడీ notificationకి సంబంధించి. మీకు ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించిన వివరాలు ఇంకా కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను దాని గురించి ఒక సపరేట్ వీడియో చేస్తాను, లైక్ సిలబస్, క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీస్కి సంబంధించి. అలాగే మీకు ఇలాంటి మరిన్ని information like news paper updates, అలాగే గవర్నమెంట్ notifications గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి కంటెంట్ నచ్చినట్టయితే. Thank you so much. Thank you for watching.